నమస్కారం. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కొత్త బిల్డింగ్ దీంట్లో థర్డ్ ఫ్లోర్ వరకు ఈరోజు ఆనరబుల్ వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు వెల్లంపల్లి శ్రీనివాస్ సార్, ఎక్స్ మినిస్టర్ ద్వారా మనం ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో మన ఆనరబుల్ మేయర్ మేడం అలాగే డిప్యూటీ మేయర్స్ ఇక్కడికి రావడం చాలా సంతోషం. మన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో పని పెరగడం, తర్వాత మన సిబ్బంది కూడా పెరగడం, ఇది కాకుండా మనకి ఒక ఒక మంచి మీటింగ్ హాల్ లేకపోవడం చాలా ఇష్యూస్ ఉండేది కాబట్టి ఇది ఒక ఫ్లోర్ వరకు ముందుగా మనం మనం ప్రారంభించాము. దీంట్లో ఇంకా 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 కొత్తగా మనం ఏం చేసామంటే ఇది గ్లాస్ విండోస్, గ్లాస్ డోర్స్ ప్రతి చోట్ల పెట్టడం వల్ల కొంచెం లైట్ అంటే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ కూడా కొంచెం తగ్గుతుంది. ఇది కాకుండా ప్రతి చోట్ల సెన్సర్స్ పెట్టడం జరిగింది. మన ఎయిర్ కండిషనింగ్కి సెన్సర్స్ కానీ, తర్వాత లైట్స్కి సెన్సర్స్ కానీ, దీనివల్ల కొంచెం ఎనీ ఎనర్జీ ఎఫిషియంట్ సిస్టమ్స్ మన ఈ బిల్డింగ్లో మనం పెట్టాము. ఇంకా ప్యారలల్గా సెకండ్ ఫ్లోర్ అలాగే ఫోర్త్ ఫ్లోర్ కూడా మనం మనం పని చేస్తాము. అది కూడా త్వరలోనే కూడా మనం ప్రారంభిస్తాము. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పబ్లిక్ కోసం కూడా ఒక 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 మంచిది ఇది. Because ఇక్కడ వెయిటింగ్ ఏరియా కానీ, తర్వాత స్పెసిఫిక్ ఆఫీసర్కి స్పెసిఫిక్ రూమ్, ఇది కాకుండా రికార్డ్ రూమ్, ఇది కాకుండా స్టేషనరీ రూమ్, అది అన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఒక చాలా చాలా సంతోషం. ఈ ప్రోగ్రామ్కి పిలిచినందుకు చాలా చాలా thanks.
ఈరోజు విజయవాడ నగరపాలక సంస్థ కార్యాలయం నూతన భవనాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. కార్పొరేట్ స్టైల్లో ఈరోజు విజయవాడ నగరపాలక సంస్థ ఈ ఫ్లోర్ను రెడీ చేసి కొన్ని వింగ్స్ని ఇక్కడికి షిఫ్ట్ చేసి షిఫ్ట్ చేసే విధంగా నూతన హంగులతో ఈ కార్యాలయం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నగరపాలక సంస్థ ఆఫీస్ అంటే చాలామంది విజిటర్ విజిటర్స్ వస్తుంటారు. నూతన ఎందుకంటే చాలా పాత భవనాలు ఇంతకుముందు గతంలో ఉండేవి ఇక్కడ నగరపాలక సంస్థ ఆఫీస్ బిల్డింగ్లో. ఈరోజు ఒక్క ఫ్లోర్కి మాత్రమే ఓపెన్ చేసి కొన్ని డిపార్ట్మెంట్స్ని ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు, మున్సిపల్ కమిషనర్ గారు స్వప్నిల్ దినకర్ గారు, డిప్యూటీ మేయర్ దుర్గ గారు, శైలజ అవుతు శైలజారెడ్డి గారు, అదేవిధంగా అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. విజయవాడ నగరపాలక సంస్థ రెండు వేల పంతొమ్మిదిని చూసుకుంటే కనుక విజయవాడ నగరంలో ఎన్నడూ లేని విధంగా నగరపాలక సంస్థ ద్వారా రోడ్ల నిర్మాణం కానివ్వండి, డ్రైనేజీలు నిర్మించడం కానివ్వండి, పార్కుల అభివృద్ధి కానివ్వండి, త్రాగునీరుకి ప్రత్యేక శ్రద్ధ పెట్టి ట్యాంకుల నిర్మాణం కానివ్వండి, ప్రతి ఒక్కటి నగరపాలక సంస్థ ద్వారా నాకు తెలిసి ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి జరిగినట్టు గతంలో ఎన్నడూ కూడా జరగలేదని చెప్పని చెప్పే చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మేయర్ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, డిప్యూటీ మేయర్స్ కావచ్చు, కార్పొరేటర్స్ కావచ్చు, అనునిత్యం కూడా ప్రజలతో ఉంటూ ప్రజలకి చక్కటి సౌకర్యాలుగా ఇచ్చే విధంగా ఈ విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేసినందుకు నగరపాలక సంస్థ తరపున మేయర్ గారికి, కమిషనర్ గారికి, డిప్యూటీ మేయర్స్, కార్పొరేటర్స్కి, అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియపరచుకున్నాను. ఇదే విధంగా విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన విజయవాడ నగరంలో ఏదైతే మన నగరపాలక సంస్థలో గతంలో టీడీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడు మనకి కార్పొరేషన్లో కొత్త బిల్డింగ్ నిర్మాణం అన్నది చేపట్టడం జరిగింది. ఏది వాళ్ళు పూర్తి స్థాయిలో నిర్మించలేక పూర్తి స్థాయిలో ఏ ఒక్క పని చేయలేకపోయినారో అనడానికి నిదర్శనం మన కార్పొరేషన్లో ఈ బిల్డింగే. ఈరోజు ఈ బిల్డింగ్ని మన వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోన ఈ బిల్డింగ్ అన్నది మనం కంప్లీట్ చేసుకోవటం జరుగుతుంది. అలాగే మనం ఒక ఫ్లోర్ పూర్తిగా కంప్లీట్ చేసుకొని ఇక్కడ సిపి గారికి, అలాగే మన పిఓయుసిడికి, అలాగే మన రెవెన్యూ డిపార్ట్మెంటు ఏసీజీ గారు, ఇలాగే కొన్ని డిపార్ట్మెంట్లు అన్నవి ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం, అలాగే మినీ మనకి ఇక్కడ ఒక మీటింగ్ హాల్ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. అలాగే రికార్డ్ రూమ్లు అన్నీ మనం ఏర్పాటు చేసుకున్నాం. ఒక ఫ్లోర్ అన్నది కంప్లీట్గా మనం పూర్తి చేసుకొని ఈరోజు గౌరవ స్థానిక శాసనసభ్యులు, అలాగే మాజీ మంత్రివర్యులు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ఈరోజు మనం ఓపెన్ ఓపెనింగ్ చేసుకోవటం జరిగింది. అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారు స్వప్నిల్ దినకర్ గారు, మన డిప్యూటీ మేయర్ గారు బెల్లం దుర్గా గారు, అవుతు శ్రీశైలజారెడ్డి గారు, అలాగే హాల్ హెచ్ఓడిస్ వాళ్ళ ఎంప్లాయీస్ అందరం ఈరోజు చాలా ఆనందంగా ఈరోజు ఈ కార్యక్రమం అన్నది ఓపెనింగ్ అన్నది చేసుకోవడం జరిగింది. అలాగే మిగతా మూడు ఫ్లోర్లు కూడా త్వరితగతిలోనే కంప్లీట్ చేసి అవి కూడా ప్రజలకి వెయిటింగ్ హాల్ కానీ ఆఫీసర్స్ కానీ పూర్తి స్థాయిలో ఇక్కడ అన్నీ కంప్లీట్ చేసుకునే విధానంలో ముందుకు వెళ్తాము. త్వరలోనే మిగతావి కూడా కంప్లీట్ చేసుకుంటామని తెలియజేస్తున్నాను. నమస్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మున్సిపల్ ఆఫీస్లోని నూతన బిల్డింగ్లో ఒక ఫ్లోర్ని ప్రారంభిస్తానికి మా యొక్క పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన మరి మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, నగర మేయర్ గారు రాయన్ భాగ్యలక్ష్మి గారు, మరి మా యొక్క మున్సిపల్ కమిషనర్ గారు, మా మా డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి గారు, అందరూ హెచ్ఓడీస్తో కలిసి ఈ ఈ యొక్క బిల్డింగ్ ప్రారంభిస్తాం జరిగింది. నిజంగా మా యొక్క టర్మ్లో వచ్చినాక విఎంసీలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ వర్షాకాలంలో కూడా ఇంకుడు గుంతలు కానీ అలాంటి వినూత్న ప్రోగ్రాంలు చేసుకుంటూ విఎంసీలో మంచి స్థానం ఏర్పాటు చేసుకున్నారు. మరి ఈరోజు ఈ బిల్డింగ్ ఎప్పుడు కూడా నిరుపయోగంగా ఉండి వాళ్ళు కేవలం దీన్ని ఆ బిల్డింగ్ స్ట్రక్చర్ వదిలేసి వదిలేశారు. కానీ ఈరోజు మా టర్మ్లో వచ్చి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈరోజు హెచ్ఓడీస్ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా, ఎందుకంటే జనాలు పెరగడం వల్ల మరి అధికారులందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ఆధునికమైన రూమ్స్ ఏర్పాటు చేయడం, మరి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ఈ యొక్క బిల్డింగ్ ప్రారంభిస్తాం జరిగింది. తప్పకుండా హెచ్ఓడీస్ కానీ అందరూ కూడా ఈ యొక్క బిల్డింగ్ను ఉపయోగించుకుంటూ ప్రజానీకానికి ముందుగా చేరువగా అయ్యే విధంగా ఈరోజు ఈ బిల్డింగ్ ప్రా ప్రారంభిస్తాం జరిగింది. తప్పకుండా ఇంకేవైతే ఉన్నాయో అన్ని ఫ్లోర్స్ కూడా ప్రా మేము అన్నీ కంప్లీట్ చేసుకుని మా యొక్క హయాంలోనే ఈ బిల్డింగ్ అంతా కూడా ఓపెన్ చేసే విధంగా సహకరిస్తున్న మేయర్ గారికి, కమిషనర్ గారికి, మా ఎమ్మెల్యేస్కి అందరికీ, మరి మా మా డిప్యూటీ మేయర్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నగరపాలక సంస్థ మెయిన్ ఆఫీస్లో ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే తెలుగుదేశం పాలనలో మరి ఆర్భాటంగా కొబ్బరికాయలు కొట్టారు. కానీ ఆర్భాటంగా కొబ్బరికాయలు కొట్టడమే కానీ పని అయితే అక్కడ ఎటువంటి చేసినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా కనిపించలే. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే విజయవాడ నగరానికి కోట్లాను కోట్ల రూపాయలు వెచ్చించి విజయవాడ నగరంలో అలాగే ఏదైతే విఎంసీలో ఉన్నటువంటి ఈ బిల్డింగ్కి సుమారుగా మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల అభివృద్ధి పదంలో మరి ముందుకు పోతోంది అంటే మరి గత తెలుగుదేశం పాలకులు ఎలా అయితే విజయవాడ నగరంలో ఉన్నటువంటి మెయిన్ ఆఫీస్నే విస్మరించారో మనందరం కూడా గమనించాలి. అలాగే ఇవాళ కొంతమంది హెచ్ఓడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఛాంబర్స్లో వాళ్ళ సీట్లో కూర్చోవడం జరిగింది. అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు. మరి అలాగే ఏదైతే ఇంకా విజయవాడ నగరంలో డెవలప్మెంట్ ఏదైనా ఉంది అని అంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారు మార్క్ అనేటువంటిది ఏదో గత నాలుగున్నర సంవత్సరాల పాలనే నిదర్శనము. ఎందుకంటే ఎక్కడా కూడా ఇవాళ టీడీపీయా వైసీపీ అనేటువంటి భేదం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగుతోంది అంటే మరి ఆయన యొక్క మార్క్ ఏంటో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇదే కాదు, దీనిలో ఉన్నటువంటి పై ఫ్లోర్లో కూడా రానున్న రోజుల్లోనే ఇంకా కొంతమంది హెచ్ఓడీస్ అక్కడికి చేర్చడానికి మరి నిధులు కేటాయించడం కూడా జరుగుతూ ఉంది. అతి తొందరలోనే మరి వాళ్ళందరూ కూడా అక్కడ వెళ్తారు. అలాగే మరి విజయవాడ నగరపాలక సంస్థ అంటేనే మరి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఒక వినూత్నమైనటువంటి మార్పులు. ఎందుకంటే విజయవాడ నగరంలో ఉన్నటువంటి ఏదైతే కృష్ణలంక రిటైనింగ్ వాల్ అవ్వచ్చు, అలాగే ఏదైతే సింగనగర్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా కమిషనర్ గారు వచ్చిన తర్వాత మరి మార్పు అంటే ఏమిటి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఎందుకంటే తెలుగుదేశం నాయకులు ఫైల్స్ నింపడమే సరిపోయేది. మేము వాళ్ళు ఏం చేస్తున్నాం అంటే ఆ ఫైల్ నింపటమే కాదు, దానికి ఏదైతే మౌలిక సదుపాయాలు, దానికి కావాల్సిన ఫండింగ్ అంతా కూడా మరి తీసుకొచ్చి విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేస్తున్నామంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విజయవాడ నగరం మీద ఎంత ప్రత్యేకమైన శ్రద్ధ వహించారో మనందరం కూడా గమనించాలి. అలాగే ఎవరైతే హెచ్ఓడీస్ ఉన్నారో ఇవందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే విజయవాడ నగరంలో ప్రతి ఒక్క వింగ్ ఏదైతే ఉందో అందరూ కూడా సమన్వయంతో ముందుకెళ్తూ రానున్న రోజుల్లో విజయవాడ నగరాన్ని ఇంకా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అనేటువంటి కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మరి స్థానిక శాసనసభ్యులు, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అలాగే సెంట్రల్ ఇన్ఛార్జ్ గారు ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మేయర్ గారు, అలాగే కమిషనర్ గారు, అలాగే మా డిప్యూటీ మేయర్ గారు అందరూ పాల్గొన్నాం. ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఓడీస్ అందరికీ కూడా నమస్కారాలు, సెలవు.